నీ తడాక ఏంటో తెచ్చుకోవాలంటే, నువ్వు స్టార్ అవ్వాలని కోరుకుంటే, నువ్వు నక్షత్రంలో వెలగాలని కోరుకుంటే మొబిలిటీ కావాలి, నిరంతరం ప్రయత్నించాలి. నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడ ఎంతకాలం కూర్చుంటావు అక్కడ ఒక ఇంచు కూడా ముందుకు వెళ్ళలేవు. వెళ్ళినా నీ వెనకాల బలాలు వెనక లాగుతూనే ఉంటాయి. నీ ఏ బలమైతే వెనక లాగుతుందో ఆ బలాలు లిస్టు తయారు చేసుకుని, బద్ధమా, సిగ్గు, బిడియమా, భయమా, ఆందోళన, కోపమా, డిప్రెషన్, ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏవైతే అవి రాసుకుని ఒక్కొక్క దానికి కార్యాచరణ ప్రణాళిక వేసుకుని యాక్షన్ ప్లాన్ వేసుకుని ప్రతిరోజు ఏదో ఒక దాంట్లో చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకుంటారండి. కొన్నాళ్ళు ఐదేటికి తగ్గేదే లేదంటూ నీ mobility important. Mobility, mobility. అక్కడ ఉన్న నీళ్లు కుళ్ళిపోతాయి. సెలయేరులా ప్రవహించే నది ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి నిరంతరం మీరు సెలయేరులో ప్రవహిస్తూ జీవితంలో ముందుకెళ్ళాలంటే మీ బలాలని టొకడా టొకడా చేయాలి. మీరు కింద నుంచి పైకి వెళ్ళగలుగుతారు, ర్యాకెట్లో దూసిపోతారు, జెట్ విమానంలో పైకి వెళ్ళగలుగుతారు. అప్పటి వరకు మీ కిందకి లాగుతూనే ఉంటారు బలాలు. ఆ బలాలకి ఎగ్నెస్ట్గా రైట్ సాధన కొనుక్కునేదే విమానం, ఈ ర్యాకెట్లు. అక్కడ చంద్రమండలం మీద కూడా వెళ్ళిపోయారు కదండి. గ్రావిటీ లాగినా సరే దానికి అగ్నెస్ట్. కానీ మీరు మీ జీవితంలో వెళ్ళలేరా? మీరు చందమామ మండలాన్ని సృష్టించుకోండి. మీరు స్కై is over లిమిట్గా ఫీల్ అండి. ఆకాశం నీ హద్దురా, అవకాశం విడవద్దురా. మొదలుపెట్టండి. మరి నేను ఎంతకాలం ఇలా క్లాసులు చెప్తూ కూర్చుంటాను నేను? మీరు గొప్ప వాళ్ళు అయిపోండి. అయ్యానని కొంచెం చిన్న కామెంట్ పెట్టండి. I feel happy. హృదయం ఎక్కడున్నదో నేను కూడా పాటలు పాడుకుంటాను. హ్యాపీ. ఇది నచ్చింది అనుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, బాగుంటే బాగుందని చెప్పండి, డౌట్ ఉంటే డౌట్లు అడగండి. ఎందుకంటే వేరే వీడియోలు కావాలంటే అది కూడా రాయండి. మీ సోషల్ మీడియాలో స్టేట్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ doctor Kranthikar. Your sky is your limit.